Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు, అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో సద్గురు శ్రీ పెసల సుబ్బరామయ్య మాస్టర్ గారి లీలా వైభవం. ఇది సాయి సుబ్రహ్మణ్యం గారి అనుభవమే. వీరికి ఒకసారి నాంపల్లి బాబా గారు స్వప్న దర్శనం ఇచ్చారు. ఇచ్చినప్పుడు స్వప్న దర్శనం ఇచ్చారు. కానీ వీరు అనుకున్నారనమాట, నాకు ఏ మహాత్ములది మహా భౌతిక దర్శనము ఇవ్వలేదు అని వీరు కొంచెం బాధపడ్డారు. మరుసటి రోజే సార్ వీరికి లెటర్లో ఇలా ఇచ్చారు. మహాత్ముల స్వప్న దర్శనం భౌతిక దర్శనంతో సమానమైన సందేశంతో వీరికి లెటరు వచ్చిందనమాట సార్ దగ్గర నుంచి. అంటే వీరికి ముందు రోజు సందేహం రావటం, సార్ దగ్గర నుంచి వెంటనే మహాత్ముల స్వప్న దర్శనం కూడా భౌతిక దర్శనంతో సమానమన్న సందేశంతో లెటర్ రావడం జరిగింది. అంటే వారి మనసులో అనుకున్న వాటికి వెంటనే సార్ దగ్గర నుంచి రిప్లై వస్తూ ఉండేది. అంతేకాకుండా మనకి నియమపాలన చేయించడంలో కూడా వారు ఎన్ని ఎన్ని మార్గాలు అవలంబిస్తారో అన్నది కూడా మనకి చాలా అనుభవాల ద్వారా తెలిసింది. అంటే ఎలాగో స్వప్న దర్శనం ఇచ్చి మనం చేస్తున్న తప్పులు తెలియజెప్పి ఆ విధంగా సంస్కరిస్తూ ఉండేవారు. అలాంటి అనుభవం ఒకటి. 2019లో ఈయన ఇంటర్నెట్ చూస్తూ ఉండేవారు సాయి సుబ్రహ్మణ్యం గారు. అప్పటికి సార్ లేరు కదా 2019 అంటే. ఇంటర్నెట్ చూస్తూ సమయం వ్యర్థమవుతుందని అనుకుండేవారు. కానీ అది మానలేకపోయేవారు అనమాట. ఒక వారం రోజులు ఇంటర్నెట్కు పోను అని నియమం పెట్టుకున్నారు. కానీ 3 రోజులు అయిన తర్వాత మళ్ళీ మామూలు ఇంటర్నెట్ చూడటం మొదలుపెట్టారు. దాంతో టైం అంతా వేస్ట్ అవుతూ ఉండేది. టైం అంతా వేస్ట్ అవుతూ ఉండేది. కానీ వీరు పెట్టుకున్న నియమం కూడా పక్కకు వెళ్ళిపోతూ ఉండేది దీనివల్ల. అప్పుడు వీరు అనుకున్నారు, సారు ఉన్నప్పుడైతే హెచ్చరించేవారు, లేక సార్ సన్నిధితోనో లేకపోతే వారికి మనం ఏదో అంటే ఉత్తరాల ద్వారా హెచ్చరించడం ఒకటి, లేకపోతే వారి సన్నిధిలో కూర్చోబెట్టి చెప్పడం, లేకపోతే అనారోగ్యం పెట్టి ఏదో ఒకటి పెట్టి మనల్ని సంస్కరించేవారు. కానీ ఇప్పుడు నేను ఈ దురలవాటు నుంచి నేను బయటపడడం ఎలాగని వీరి సాయి సుబ్రహ్మణ్యం గారు అనుకున్నారు.
అనుకున్న వెంటనే ఆ తర్వాత వీరికి ఒక 2, 3 రోజుల్లో కొంత అనారోగ్యం రావటం, అనారోగ్యంతో వారు పెట్టుకున్న నియమం ఉల్లంఘించడం, సార్‌కిచ్చిన మాట తప్పడం వల్లే అని వీరికి అర్థమైతుంది. అంటే వీరు ఇలా అనుకున్న వెంటనే ఏదో విధంగా వారుంటే సంస్కరించేవారు. అనారోగ్యం పెట్టో, సన్నిధిలో చెప్పో ఏదో ఒకటి, ఇప్పుడు లేరు కదా అని అనుకున్నారు. ఆ అనుకున్న మరుక్షణం వీరికి ఆ తర్వాత ఒక 2, 3 రోజులు బాగా అనారోగ్యం చేసింది. ఆ అనారోగ్యము అంటే అప్పుడు వీరికి అర్థమైందనమాట. ఈ అనారోగ్యం ఇది సారు పెట్టిందే, నేను నియమం పెట్టుకున్న నియమం ఉల్లంఘించడం వల్ల సారు నాకు ఈ విధంగా తెలియజేశారు అని వీరికి అనుకున్నారనమాట. అంటే ఈ విధంగా వీరికి శ్రీ పెసల సుబ్బరామయ్య సార్ వీరికి ఈ విధంగా అవగాహన కలుగజేశారు. అప్పుడు వీరు అది తెలిసిన తర్వాత వీరు సుబ్బరామయ్య సార్‌కి క్షమాపణ చెప్పుకున్నారు. సుబ్బరామయ్య సార్ క్షమాపణ చెప్పుకున్న తర్వాత ఒక 2, 3 రోజుల్లో వీరికి ఆరోగ్యం చేకూరింది. వారు భౌతికంగా ఉన్నప్పుడు చెప్తూ ఉండేవారు. అంటే నియమపాలన చేయించుటకు మొండి ఎద్దుల సేద్యం ఉదాహరణ చెప్తూ ఉండేవారు. అంటే ఆ మొండి ఎద్దుల్ని ఎలా సేద్యం చేయిస్తారో చెప్తూ ఉండేవారు. అలాగే ఇప్పుడు కూడా వీరి చేత చేయించారు. అంత స్పష్టంగా వీరికి సందేశాలు ఇస్తూ నడిపిస్తూ ఉంటారు. వీరు శ్రీ సుబ్బరామయ్య సార్కి అత్యంత అనుగ్రహ పాత్రులు ఈ సాయి సుబ్రహ్మణ్య గారు. సారు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మన వెంటే ఉంటారు, ఉండి మన తప్పులు సరిచేస్తూ ఉంటారని తెలిపే సంఘటన ఇది. ఇది 2018లో జరిగింది. ఈయన ఈ భక్తుడి పేరు నగేష్. వీరు సార్ రాసిన లెటర్స్ కొన్నిటిని ఈ రామకృష్ణ భట్టు అనే భక్తునికి ఇచ్చి టైప్ చేసి పెట్టమన్నారు. అతను ఒప్పుకున్నాడు కానీ వెంటనే చేసి ఇవ్వలేదు. అప్పుడు ఈ రామకృష్ణ భట్టుకి ఒక స్వప్న దర్శనం ఇచ్చారనమాట ఈయన సుబ్బరామయ్య సార్. ఎలా అంటే అతను మీసం సగం తీసేసినట్టు ఆ ముఖం అద్దంలో ఒక 2 సార్లు చూపించారు. దాంతో సార్ చేసిన హెచ్చరిక వీరికి అర్థమై మర్రోజు వెంటనే ఆ టైపింగ్ పని పూర్తి చేసి ఈయనకి పంపించారనమాట, ఈ నగేష్ గారికి. తర్వాత ఈ నగేష్ బావ ఈయన ఉన్నారు కదా, రామకృష్ణ భట్టు. ఈ రామకృష్ణ భట్టు వాళ్ళ పాపకి 4 సంవత్సరాలు. ఆ పాప ఏంటంటే అన్నం తిన్న తర్వాత ఐస్ క్రీము తినడం అలవాటు. దాంతో ఐస్ క్రీమ్ ఇవ్వకపోతే ఏడుస్తూ ఉండేది, విసిగిస్తూ ఉండేది. ఒకరోజు రాత్రి ఇంకా పాప ఏడుస్తుందని ఐస్ క్రీమ్ తీసుకువచ్చారు. అప్పుడేమో అతని భార్య అన్నది, ఎందుకు తీసుకొచ్చారు, అంటే ఎందుకు తీసుకొచ్చారు, ఆ అమ్మాయికి జలుబు చేస్తుంది అని చెప్పారు. అని భార్య చెప్పింది అనమాట. అమ్మాయికి జలుబు చేస్తుంది ఎందుకు అని చెప్పారు. కానీ గొడవ పెడుతుంది కదా తీసుకొచ్చానని చెప్పారు. తర్వాత సార్కి ఇంత చిన్న చిన్న విషయాలు నివేదించకూడదని అనుకుండేవారు. కానీ సార్కి మనసులోనే మొరపెట్టుకున్నారు. మీరు సర్వజ్ఞులు, సర్వవ్యాపకులు, మేము చేసే ప్రతి పని మీరు చూస్తూ ఉంటారు. ఈ పిల్ల ఐస్ క్రీమ్ తినకుండా చూడండి స్వామి అని సుబ్బరామయ్య సార్కి వీరు మొరపెట్టుకున్నారు.
అంటే చిన్న విషయాలు చెప్పకూడదు అని, కానీ వారి చేతిలో లేదు కదా! ఈ చిన్న విషయమైనా పెద్ద విషయమైనా మనము సద్గురువుకి నివేదించుకోవడమే మంచి పద్ధతి. ఆ తర్వాత ఆ పాప భోజనం చేసిన తర్వాత ఆ రోజు ఆడుకుంటూ ఐస్ క్రీమే అడగలేదు. ఈ విధంగా స్వామివారు వీరికి ఎప్పుడు అనుక్షణం దగ్గర ఉండి శ్రేయస్సును ప్రసాదిస్తూ ఉండేవారు. ఇప్పుడు శ్రీ పెసలు సుబ్బరామయ్య మాస్టర్ గారి సూక్తులు కొన్ని స్మరించుకుందాం. 1979లో మాస్టర్ గారు వీరికి కొన్ని విషయాలు చెప్పారు. అవి అప్పుడు వీరి దగ్గర రాసుకోవడానికి ఏమీ లేక పెండ్లి ఒక వివాహ శుభలేఖ ఉంది, అందులో రాసుకున్నారు అనమాట. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. ఇప్పటి మన అంటే మాస్టర్ గారు వీరికి చెప్పిన సూక్తులు ఏంటంటే, ఇప్పటి మన పరిస్థితులు, బంధువులు, స్నేహితులు, ఆశ్రితులు, వీరి ద్వారా మనకు కలిగే అనుభవాలు అన్ని పూర్వం మనకి వారికి గల రుణానుబంధాన్ని అనుసరించి కలిగేవే. బ్యాంకులో డబ్బు తీసి అప్పులు వారికి కడుతూ బాధపడ్డం ఎందుకు? ఆయా రుణానుబంధాలు తీరిపోగానే మనుషులు మనసులు మారి మన ఎదుటివారి ప్రవర్తనలో కూడా మార్పు చూపిస్తారు అని చెప్పారు వీరికి. మాస్టర్ గారి సూక్తికి వీరు స్వీయానుభవము ఇలా ఉంది, వారి అనుభవము. అంటే వీరి ఇంటి దగ్గర పెసలు సుబ్బరామయ్య మాస్టర్ గారి ఇంటి దగ్గర ఉన్న ఒకరే వీరిని చాలా అంటే కారణం లేకుండా తిట్టారు. కానీ అప్పుడు ఆ పై సూత్రాన్ని వీరి మనసులో నిలుపుకొని ఏమీ మాట్లాడకుండా ఊరుకున్నారనమాట. అంటే పూర్వం వారితో ఉన్న రుణానుబంధాన్ని అనుసరించే జరుగుతుంది కాబట్టి అని ఏమీ మాట్లాడకూడదని ఆ మాస్టర్ గారు చెప్పింది మనసులో నింపుకొని మాట్లాడకుండా ఊరుకున్నారు. ఆ తర్వాత నెల రోజులకి వాళ్ళు మనసు మారి మాస్టర్ గారి పాదముల మీద పడి క్షమాపణ వేడుకున్నారు. దీనికే మాస్టర్ గారు ఇలా చెప్తూ ఉండేవారు. ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు, బాకీ చెల్లిపోతుంటే సంతోషించాలి కానీ ఎదుటి వ్యక్తిపై ద్వేషం వహించరాదు. అలా వహిస్తే మనం మరుజన్మకి చెన్న బసవప్ప వీరభద్రప్పలాగా తయారవుతామని మాస్టర్ గారు వీరికి బోధించారు, మనకి బోధించారు. ఓం నారాయణ ఆది నారాయణ.